నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పద్దెనిమిదో తారీఖు మధ్యలో శని మరియు రాహులు కలిసి ఒకే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది దీని ప్రభావం మీద వివిధ రాశుల వారికి ఏ విధమైన ప్రభావం ఉంటుంది అసలు ఈ రాహు శని కలయడం వలన మరి సహజంగా ఏమి జరుగుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో ఏర్పడినటువంటి శని రాహుల కలయిక ఏ విధంగా ఈ రాశి వారికి ఉపయోగపడుతుంది అని పరిశీలించినప్పుడు మరి తొమ్మిదవ స్థానం అన్నది మన సాంప్రదాయాలకి అలాగే మన న్యాయ వ్యవస్థకి ధర్మానికి కారణం అవుతూ ఉంటుంది అటువంటి రాశిలోకి ఒక విధంగా శని భగవానుడు ప్రవేశించడం అంటే ఈ రాశి వారికి వారి యొక్క జీవిత భాగస్వామి అంటే సప్తమాధిపతి కాబట్టి జీవిత భాగస్వామి అంటే భర్త లేదా బాట్య కావచ్చు లేదంటే వీరు విశేషంగా అభిమానించే వ్యక్తి వీళ్ళకి ఒక గాడ్ ఫాదర్ లాగా నిరంతరం సహకారాలు అందిస్తున్నటువంటి ఒక శ్రేయోభిలాషి అనుకుందాం వారు కానీ మరి తొమ్మిదో స్థానంలోకి రావడం వల్ల వారి యొక్క కీర్తి బాగా పెరగడం జరుగుతూ ఉంటుంది అంటే వృత్తిపరంగా అభివృద్ధి రావచ్చు ఏదైనా ఒక అవార్డు విన్నవచ్చు లేదంటే వాళ్ళు తీసినటువంటి ఒక ప్రాజెక్టు బాగా సక్సెస్ అవ్వడం వల్ల జనం యొక్క మద్దతు రావచ్చు మొత్తం మీద లేదంటే వీరి యొక్క జీవిత భాగస్వామికి విదేశ అవకాశంలో ఏదైనా పెద్ద ఉద్యోగం ఒక పెద్ద పదవి లాంటిది రావచ్చు మరి అక్కడ రాహుతో కలిసి ఉండడం అన్నది ఎప్పుడు కూడా అది చాలా వరకు అర్హత లేని వారికి అందలం ఎక్కించే విధంగా ఈ రాహు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సడన్గా ఎక్కువ నేమ్ అండ్ ఫేము కీర్తి రావడం జరుగుతూ ఉంటుంది అంటే ఒకేసారి జనంలోకి వచ్చి విపరీతంగా జనం వారిని అభిమానిస్తూ ఉంటారు పొగుడుతూ ఉంటారు ఎక్కువగా ఫాలోవర్స్ అవుతూ ఉంటారు అయితే ఇది టెంపరీగా కొద్ది రోజులు మాత్రం ఉండి తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో ఎక్కువగా కనుమరు కావడం కూడా జరుగుతూ ఉంటుంది అంటే ఈ మధ్యకాలంలో కొంత ఈ యూట్యూబ్లోనూ ఒకేసారి పాపులర్ అయ్యి అనేక రకాలుగా పాపులర్ ఒకేసారి డౌన్ఫాల్ అయ్యి మరి వాళ్ళు కేసుల్లో ఇరుక్కోవడం కానీ ఈ జైలు జీవితం అనుభవించడం కానీ జరుగుతూ ఉంటుంది అంటే రాహు ఆ విధంగా వాళ్ళని ఎక్కువగా ఇంప్రూవ్ చేసి వారితో ఏదో ఒక పొరపాటు చేయించి వారిని మళ్ళీ ఆ సీన్ నుంచి ఆ పదవి నుంచి తప్పించే విధంగా సహకరిస్తూ ఉంటుంది అంటే పైకి తీసుకెళ్తుంది మళ్ళీ అన్పాపులర్ చేస్తూ ఉంటుంది ఆ విధంగా ఇప్పుడు మీ జీవిత భాగస్వామికి కానీ మీరు బాగా అభిమానించే వ్యక్తికి ఈ విధంగా ఒకేసారి నేమ్ అండ్ ఫేమ్ రావడం కొద్ది రోజుల్లోనే అది పతనం అవడం కూడా జరిగే అవకాశం ఉంది అలాగే ఈ సమయంలో మీరు ఏదైనా కొంతమంది అంటే అందరికీ ఇది వర్తించదు వారు ఏదైనా ఇంటర్క్యాస్ట్ వివాహం కానీ ఆదర్శ వివాహం కానీ చేసుకోవడానికి ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంది అంటే ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఏదో అబ్బాయి అనుకుందాం వారు వివాహం చేసుకునే విషయంలో ఏదైనా విదేశంలో మన సాంప్రదాయం కాని అమ్మాయిని కానీ లేదా ఆల్రెడీ వివాహం జరిగి వైదవ్యం పొందడం కానీ డైవర్స్ చేసుకోవడం కానీ అమ్మాయిని కానీ లేదంటే తనకన్నా బాగా పెద్ద వయసులో ఉన్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోవడం కూడా ఈ సమయంలో జరుగుతూ ఉండదు అయితే దాని వెనకాల అబ్బాయి కూడా ఒక అంతర్గత స్వార్థం ఉంటుంది బాగా ధనవంతురాలు కీర్తివంతురాలు ఉన్నటువంటి అమ్మాయిని కొద్దిగా వయసు తేడా అయినా ఈ సమయంలో చేసుకోవడం జరుగుతూ ఉంటుంది అలాగే అమ్మాయిలు కూడా కొన్ని సందర్భాల్లో ఈ విధంగా బాగా ఏజ్ గ్యాప్ ఉన్నటువంటి పెద్దవారిని చేసుకోవడం వారి ద్వారా వచ్చే కోట్లాది రూపాయల ఆస్తిని విలాసంగా అనుభవించడానికి కూడా ఈ గ్రహస్థితి ఆ విధంగా అనెథికల్గా ఉంటుందన్నమాట అంటే ఈ పని ఎవరైతే చేస్తారో వాళ్ళకి అది కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది చూసిన వాళ్ళకి కుటుంబ సభ్యులకి ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది రాహు ఎప్పుడు కూడా ఇదే చేస్తుంటాడనమాట ఎవరైతే ఆ పని చేస్తుంటారో వాళ్ళు గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు అది మిగతా వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది మరి ఈ సమయంలో ఈ రాహు శని గ్రహాల కలయి కర్కాటక రాసి వారికి కొత్త కొత్త పరిచయాలు అలాగే కొత్త కొత్త అలవాట్లు లేదా మన మతాన్ని జాతిని సాంప్రదాయాన్ని విమర్శించి వేరే మతాన్ని ప్రోత్సహించడం కానీ వేరే కమ్యూనిటీలో కలవడానికి కానీ ఈ శని రాహుల కలయిక చాలా వరకు మరి కర్కాటక రాసి వారికి ఒక అనైతిక మార్గం ద్వారా వెళ్ళడానికి కారణమవుతుంది అలాగే ధన సంపాదనలో వారికి ఉన్నటువంటి శాస్త్రాలని చదువుని ఉపయోగించి ఎక్కువ ధనం మోసం రూపైన లేనిది ఉన్నట్టు చూపించో ధనం సంపాదించడానికి కూడా ఈ టెంపరీ ధన సంపాదనకు కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది బట్ ఏదైనా జాతకుడు యొక్క స్థితిని బట్టి ఈ సమయంలో జాతకుడు హోదా పెరుగుతుంది అతను సంపాదన పెరుగుతుంది వివాహంలో కొత్త అనుభవాలు చూస్తాడు కొత్త పరిచయాలు అవుతాయి ఇవన్నీ కూడా చట్టానికి వ్యతిరేకంగాను ఇతరులు విమర్శించే విధంగాను అసహించుకునే విధంగా ఉంటుంది ఏదైనా ఒక విధమైన కృత్రిమమైనటువంటి జీవితాన్ని ఈ సమయంలో జాతకుడు ఎంజాయ్ చేసే అవకాశం ఉంది బట్ ఇది కేవలం టెంపరీగానే ఉంటుంది కొన్ని రోజుల్లో అది కరిగిపోయి వాస్తవ స్థితికి రావడం జరిగే అవకాశం ఉంది రాహు గత కొంతకాలంగా మేనరాశిలో సంచరిస్తూ మే పద్దెనిమిదో తారీఖు వరకు మేనరాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది రాహు స్వభావంగా మన జ్యోతిష శాస్త్ర ప్రకారం రాహుకి ప్రత్యేకంగా ఒక రాశి నిర్ణయించపోయినప్పటికీ కూడా రాహు ఏ రాశిలో ఉంటే ఆ రాశిని తన ఆధీనంలోకి తీసుకొని ఆ రాశిని తన యొక్క సహజ లక్షణాలతో కలిపి ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే తర్వాత తర్వాత పరిశోధనలో రాహుకి కుంభరాశి స్వక్షేత్రంగా నిర్ణయించడం జరిగింది అంటే కుంభరాశిలో శని భగవానుతో పాటు రాహు కూడా అదే రాశి పైన ఆధిపత్యం వహించడం జరుగుతూ ఉంటుంది అలాగే రాశులుగా మరి వృషభ రాశి కొంతమంది ప్రకారం మిథున రాశి కొంతమంది ప్రకారం నిర్ణయించడం జరుగుతుంది అయితే ఏంటంటే ఈ రాహుకి ప్రధానంగా మూడు గ్రహాలు మిత్రగ్రహాలు అవటం వల్ల శని రాహు ఈక్వల్ అండ్ కామన్గా చెప్తూ ఉంటారు అలాగే శుక్రుడు బుధుడు కూడా ఈ రాహుగ్రహానికి మిత్రగ్రహాలు అవటం వల్ల అలాగే రాహుకి శుక్రుడు గురువుతో సమానం అలాగే బుధుడు కూడా ఇద్దరు కూడా గురు శిష్యులు లాంటి వాళ్ళు కాబట్టి ఈ రాహు శుక్ర బుధులతో కలిసి ఉన్న వారి యొక్క రాసుల్లో ఉన్నా కూడా తన యొక్క శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అంటే మిత్రగ్రహాలతో కలిసినప్పుడు సహజంగా రాహుకు శుభ ఫలితాలు అంటే మామూలుగా అది ఒక విధమైన అంటే తామస గుణం లక్షణాలతో కలిగి ఉంటాడు రాహు అంటే సాధారణంగా రాహు ఇచ్చే ఫలితం ఎలా ఉంటుందంటే అక్రమ న్యాయ సంబంధంగా లేకపోవడం అక్రమ పద్ధతుల్లో వెళ్ళడం అలాగే చట్టానికి లోపడకుండా దాన్ని అధిగమించడం అలాగే బ్లాక్ మార్కెట్ స్మగ్లింగు తర్వాత వ్యభిచారం మద్యపానీయం వావి వరసలు లేకుండా ప్రవర్తించడం ఇవన్నీ ఏదైతే మన సంస్కృతికి సాంప్రదాయానికి విరుద్ధంగా ఉంటాయో అవన్నీ కూడా రాహు దానికి ఇవ్వడం జరుగుతుంటుంది అయితే మంచి టెక్నాలజీ కలిగి అనమాట చాలా చిన్న టెక్నిక్తో ఎంత పనైనా సాల్వ్ చేసే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగానికి కంప్యూటర్ రంగానికి కూడా రాహువే కారణమవుతుంటాడు కామన్గా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చూపించే మాయాజాలానికి కూడా ఈ రాహు కారణం అవుతుంటాడు కాబట్టి ముఖ్యంగా ఈ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా రాహు ప్రభావం మీదే ఆధారపడి ఉంటుంది కాబట్టి ప్రస్తుతం సినిమా పరిశ్రమకి సాఫ్ట్వేర్ రంగానికి ఈ రాహు కారణమవుతుంటాడు సాధారణంగా జీవితం సుఖవంతంగా లగ్జరీగా బయట వారితో సంబంధం లేకుండా ఒక మనిషి తన వ్యక్తిత్వంలో జీవించాలంటే రాహుగ్రహం అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి మరి ఇదే రాహు గురువుతో కలిసి ఉన్నప్పుడు గురుచండాల యోగం అని చెప్తూ ఉంటారు అంటే గురువు ఇచ్చే మంచి లక్షణాన్ని పాడు చేసి ఆ విద్యార్థిను ఆ స్టూడెంట్ను వివిధ మార్గాల ద్వారా పతనానికి కారణమవుతుంటాడు మళ్ళీ ఇంచుమించుగా కొంతమంది అదే నెగిటివ్ యాంగిల్లో పైకి కూడా తీసుకురావడం జరుగుతుంది అయితే ఇంచుమించుగా ముప్పై సంవత్సరాల తర్వాత ఈ గుడి చండాల యోగం అద్భుత యోగంగా మారే అవకాశం ఉంది అయితే మరి రాహు శుక్రగ్రహంతో కలిసి ఉండడం వల్ల ఈ సినిమా పరిశ్రమ సాఫ్ట్వేర్లో డెవలప్ అవ్వడం అయితే వ్యసనాలు వ్యభిచారం స్టీలోలత్వం కంపల్సరీగా ఉంటుంది అదే బుధుడితో కలిగడం వల్ల సైంటిఫిక్గా విద్య నేర్చుకుంటాడు డిఫరెంట్గా విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది అందరూ కష్టపడి చదువుతూ ఉంటే వీళ్ళు సూక్ష్మ మార్గం ద్వారా సింపుల్గా ఆ విద్యలో సక్సెస్ సాధించడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఈ బుధ రాహు కలిసి ఉన్నప్పుడు కంపల్సరీగా విద్యలో ఆటంకాలు ఎదురైనప్పుడు కూడా ఏదో విధంగా విద్యను పూర్తి చేసి వాళ్ళు అనుకున్నది సాధిస్తూ ఉంటారు మరి ముఖ్యంగా శని కూడా కుంభరాశికి అధిపతి అవుతుంటాడు రాహు కూడా అధిపతి అవడం వల్ల అంటే శని పరిశ్రమ కారణం అవుతుంటాడు ఒక ఇండస్ట్రీకి కారణం అవుతుంటాడు ఒక వ్యాపారానికి కారణమవుతుంటాడు అదే శని భగవానుతో రాహు కలిస్తే దాన్ని ఇంకా చాలా కలర్ఫుల్గా అంటే బాగా పెద్ద పెద్ద సంస్థలు అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్తో పెద్దగా పెడుతున్నటువంటి ఏదన్నా షాపింగ్ మాల్స్ కానీ మల్టీప్లెక్స్ లాంటి సినిమా థియేటర్లు కానీ అలాగే పెద్ద బడ్జెట్తో కూడుకున్నటువంటి మన పుష్ప లాంటి సినిమాలకు కూడా ఈ శని రాహులు కలిసి ఉండడం వలన అటు టెక్నాలజీని అటు ధనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ కొద్దిగా చట్టానికి లోబడి ఆ సినిమాలు కూడా తీయడం జరుగుతుంటుంది మొత్తం మీద ఏంటంటే హై బడ్జెట్ చిత్రాలకి పెద్ద పెద్ద పరిశ్రమలకి అలాగే సాఫ్ట్వేర్ రంగంలో బాగా ఇంప్రూవ్మెంట్కి అలాగే కష్టపడకుండా కొద్దిపాటి శ్రమతో నెలకి పది లక్షలు ఇరవై లక్షలు సంపాదించినటువంటి ఉద్యోగస్తులకు కూడా రాహు కారణమవుతుంటాడు శని రాహులు మిత్రగ్రహాలు అవటం వల్ల రెండు కూడా కుంభరాశి ఆధిపత్యం వహిస్తూ వాటికి అయినటువంటి మన మేనరాశిలో కలిసి ఉండడం అన్నది ఇది కొత్తగా ఇండస్ట్రీ స్థాపించాలన్నా తనను తాను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ తన టాలెంట్ను రుజువు చేసుకొని ఎక్కువ ఫైనాన్స్ సౌకర్యంతో ఏదైనా ఒక పరిశ్రమ స్థాపించాలనుకున్న వాళ్ళకి వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళకి ఒక సినిమా తీద్దాం అనుకున్న వాళ్ళకి అంటే ఒక ధైర్యంతో కోటాను కోట్లు ఇన్వెస్ట్ చేసే పరిశ్రమలకి వ్యాపారానికి కూడా ఈ రెండు గ్రహాలు కారణమవుతున్నాయి కాబట్టి మరి ఈ రాబోయే మార్చి ముప్పయో తారీఖు నుంచి మే పద్దెనిమిది మధ్యలో ఈ రెండు గ్రహాలు కలిసి మేనరాశిలో ఉండగా మిగతా రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అన్న విషయాన్ని తెలుసుకుంటూ చివరిగా మరి దీనికి పరిహారం ఏమైనా ఉంటుందా ఏ విధమైన రెమిడీ చేసుకుంటే మనకి ఈ రెండు గ్రహాలు యోగిస్తాయి అన్న విషయాన్ని తెలుసుకొని ఈ శని రాహు గ్రహాల కలయిక కొంతమందికి మంచిగాను కొంతమందికి చెడుగాను చెడుని కూడా మంచిగా మార్చుకునే విధంగా కూడా ఈ రాహు సహకరిస్తూ ఉంటాడు అయితే ఈ శని రాహులకి పరిహారం ద్వారా వారిని పాజిటివ్గా మార్చుకోవడానికి సులభమైనటువంటి మార్గాన్ని మనకి ఈ శాస్త్రాన్ని అందించినటువంటి పెద్దలు ఒక హింట్ ద్వారా చెప్పడం జరిగింది అసలు శాస్త్రం అంతా కూడా రహస్యమైనది అది వారిలో ఉన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహించడమే జ్యోతిష శాస్త్రవేత్తలుగా వారి యొక్క నిజమైనటువంటి కృషిగా మనం చెప్పచ్చు రాహువు అంటే కేవలం తల భాగమే కాబట్టి అధికమైనటువంటి ఆశల్ని కలిగి ఉండడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు ఏంటంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్నటువంటి గ్రహం బాగా డిసిప్లిన్గా ఉంటూ నేర్చుకునే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఈ శని రాహులకి ఈ మనం పురాణాలు పరిశీలించినప్పుడు ఎక్కువగా ఆంజనేయ స్వామిని కనెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది అంటే ఎవరికి ఎప్పుడు ఏ ఆపద వచ్చినా కూడా ఆంజనేయ స్వామి వచ్చి దాన్ని రక్షించి మళ్ళా ఆయన అక్కడితో ఆయన పోషన్ కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది సో ఈ సమయంలో మీరు ఈ హనుమాన్ని ఆరాధించడం వల్ల అంటే హనుమాన్కి అందుకునే చాలా భారీ విగ్రహాలు పెడుతూ ఉంటారు నలభై అడుగులు వంద అడుగులు కూడా పెడుతూ ఉంటారు భారీగా అది రాహు ప్రభావం వల్ల రాహు ఏంటంటే ఉన్నదాన్ని పెద్దగా చేస్తూ ఉంటాడు ఆంజనేయ స్వామి కూడా ఎప్పుడు చిన్నగానే ఉంటాడు అవసరమైతే విశ్వరూపంగా పెద్దగా తన యొక్క ఒక విధంగా వాయునందనుడు ఈ వాయుగ్రహాలు ఈ శని రాహులు కూడా అలాగే ఎక్స్పెండ్ చేసే గుణం ఉంటుంది ఆంజనేయ స్వామి కూడా తను అవసరమైనప్పుడు మొత్తం ఎంతకన్నా ఎక్స్పెండ్ అవ్వగలుగుతాడు అలాగే చిన్నగా దూరి కేవలం లంక లంకి నోట్లో దూరి మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటాడు కాబట్టి ఇవన్నీ రాహు మాయ అంతా కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉంది మరి శని యొక్క క్రమశిక్షణ అంతా కూడా సేవకాల లక్షణాలన్నీ కూడా ఆంజనేయ స్వామి దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామిని మరి తమలపాకులతో పూజించవలసి ఉంటుంది అంటే తమలపాకులు అండి వంద నలభై ఒకట రూపాయి కూడా అవన్నీ పక్కన పెట్టండి ఒక బుట్ట తమలపాకులు ఎంతైతే అంత తీసుకొని ఆ బుట్ట తమలపాకులతో స్వామికి విపరీతంగా అర్చన చేయిస్తారో మాల వేస్తారో మొత్తం మీద ఒక బుట్ట తమలపాకులతో అర్చన చేయించడం మరి రావుకి మినువుల కారణం కాబట్టి వడమాల అంటే మినువులతో చేసినటువంటి వడమాల ఒకటి తయారు చేసి అంటే మామూలుగా ఒక నూట ఎనిమిది కాకుండా ఒక వెయ్యి ఎనిమిది వచ్చేలాగా విశేషంగా వడమాల తయారు చేయించి స్వామికి అలంకరించి ఇవన్నీ కూడా గుడిలో పంచిపెట్టడం వల్ల నిరంతరం హనుమాన్ పూజ చేసుకోవడం హరినామ స్మరణ చేసుకోవడం ఇవన్నిటితో పాటుగా ఆ జగజ్జనని అమ్మవారు అంటే దశ మహావిద్యలు వారి జోలుకి ఏమి వెళ్లకుండా కేవలం కనకదుర్గ అమ్మవారు అంటే ఎవరినైతే రాక్షస సంవారం జరిగిందో ఈ చండీ హోమంలో ఈ అమ్మవారి యొక్క విశేషంగా చెప్పడం జరుగుతుంటుంది ఇంకా విపరీతమైన ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు ఈ చండీ హోమం పాల్గొనడం వల్ల చేయించడం వల్ల శ్రద్ధగా ఆ చండీ హోమాన్ని వీక్షించడం వల్ల ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో జరిగినటువంటి చండీ హోమానికి ఎక్కువ విలువ ఉంటుంది అలాగే ఏదన్నా ఒక పవిత్ర దేవాలయంలోనో ఒక గోశాలలోనో చేస్తున్న దానికి ఎక్కువ విలువ ఉంటుంది మరి కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు దాన్ని భరించగలిగే శక్తి ఉన్నవాళ్ళు అంటే పూర్తిగా ఉంటేనే మీరు ఈ చండీ హోమాన్ని మీ యొక్క గృహంలో చేయించుకునే ప్రయత్నం చేయండి దానికి తగు విధంగా అంటే చండీ హోమం మీ ఇంట్లో చేస్తున్నారంటే అదేదో తూతు మంత్రం అని మాత్రం మీరు అనుకోవద్దు సమస్త దేవతలు మీ గృహాన్ని విచ్చేయడం జరుగుతూ ఉంటుంది మరి ఆ వచ్చినటువంటి దేవతలకి మరి ఆ హోమంలో అన్నీ సరిగ్గా సమర్పించవలసి ఉంటుంది చేస్తున్నటువంటి హోమాన్ని చేసినటువంటి అధికారులు కూడా కరెక్ట్గా దాన్ని నిర్వహించవలసి ఉంటుంది కాబట్టి బాగా సౌకర్యాలు ఉంటూ పెద్దగా మనం చేయించగలం అంటేనే చేయించుకోండి లేని పక్షంలో ఏదైనా దేవాలయంలో చేస్తుంటే అందులో మీరు పార్టిసిపేట్ చేసుకోండి ఈ విధంగా చేసుకొని ఎక్కువ సమస్యలు ఉన్నవారు మామూలుగా నిరంతరం హాన్ చేసేవాన్ని పూజించుకుంటూ అప్పుడప్పుడు తమలపాకులతోనూ వడమాలతో పూజ చేయించుకుంటూ చక్కగా మీరు ఈ రాబోయే ఈ యాభై రోజుల్లో ఏదో ఒకరోజు చేసుకొని చాలు అవకాశం ఉన్నవాళ్ళు కంపల్సరిగా ఆ ఫలితం మీకు నిరంతరం అంటే రాహువు అనుగ్రహం ఇచ్చేటంటే చాలా సూక్ష్మంగా చాలా తొందరగా ఎక్కడికో తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది అదే ఆగ్రహించాడు కోపగించాడు అంటే మనిషికి చాలా చెడ్డ పేరు వస్తుంది పూర్వకాలంలో ఉన్నటువంటి భయంకరమైన వ్యాధులకు కూడా రాహువే కారణమవుతుంటాడు అలాగే అవమానం ద్వారా ఏదైనా జైలు శిక్ష అనుభవించడానికి కూడా ఈ రాహువే కారణమవుతుంటాడు కాబట్టి మరి ఏదైనా ఈ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడం ఆంజనేయ స్వామి వారిని పూజించుకోవడం ఈ రెండు చేసే ముందు విఘ్నేశ్వరుడిని ప్రార్థించుకోవడం ద్వారా కేతుగ్రహ అనుగ్రహం కూడా మీకు రావడం వల్ల సంపూర్ణంగా మరి ఈ బలాన్ని అంటే ఈ రాహుకేతువుల యొక్క శక్తిని మీరు పాజిటివ్గా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ స్వస్తి